ఇష్టం చ వేదం చ ఉభే జనాత్ యావా పృథివీ. అయిపోయిందా? ఆ సున్నిపిండి తీసుకుని చక్కగా అలా స్వామివారికి నలుగు పెడుతున్న భావన చేస్తూ అలా అంటించండి. ఉభే జనాత్ యావా పృథివీ జనయం దేవ ఏకః. శుభికేశిర ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖకం హిమవసో భయ భూయాగం సంచ భగం గురు యామాహరత్యమదగ్నే శ్రద్ధాయై కామాయాన్యే సుప్రతిష్ఠితాం. కాశీ విశ్వేశ్వర స్వామినః దివ్యశ్రీ పరిమళ ద్రవ్యోదకం సమర్పయామి. పక్కన పెట్టేసేసేయండి అది చక్కగా. ఆ దుబిని దుభికేశిర ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖకం హిమవసో భయ భూయాగం సంజ భగం గురు. స్వామివారికి ఇప్పుడు ఏం చేస్తారంటే చందనాన్ని చక్కగా అలంకరించండి. గంధంలో కాస్త నీళ్లు పోసి, ఒక చుక్క నీళ్లు పోసి, ఆ కళాయిలో ఉన్నాయి కదమ్మా, ఏం చేస్తారంటే చక్కగా ఇట్లా చెంపలకి రాసినట్టుగా తేలిగ్గా అంటించండి. చందనం చ మహాపుణ్యం పవిత్రం పాపనాశనం ఒక వేలితో ఆపదామభారనిత్యం లక్ష్మీం చ సిరి సంపదాం. కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. శక్తి ఇటు తిప్పాలి, ఇటు తిప్పాలి, ఇటు తిప్పండి. స్వామివారికి ఇటు ముఖం అమ్మ, అభిముఖంగా పెట్టండి అద్దాన్ని, డైరెక్ట్గా చూపించకుండా ఇటు మొహం తిప్పండి అద్దాన్ని. ఇట్లా పెట్టి స్వామివారికి చూపించి అప్పుడు తిప్పండి, దగ్గరికి తీసుకెళ్ళి అప్పుడు తిప్పండి. అట్లాగే అమ్మవార్లకు కూడా అగరత్తులు వెలిగించండి. ధూపమాగ్రాపయామి, ధూపమాగ్రాపయామి. ధూర్పసి ధూర్ప ధూర్పం దంతయోస్మాన్ ధూర్పదిదం భయం ధూర్మామః. సకల దేవీ దేవతా పరబ్రహ్మణే నమః. నందీశ్వర భృంగీశ్వర ప్రథమ గణాధిదేవత త్రిశూలేశ్వర స్వామి దేవత ధూపమాగ్రాపయామి. దీపారాధన నమస్కారం చేయండి. ప్రత్యక్ష దీపం
రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలను గొనుమా పాతక సంహారములకు పాదములకు పాద్యమిది.
తమలపాకుతో నీళ్లు అలా స్వామివారి పాదాలకు అలా చూపించి పక్కగా వదిలిపెట్టాను మూడు సార్లు.
అర్ఘ్యమిదిగో హస్తములకు శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలను ఆది మధ్యాంతరహిత ఆచమనం విదిగో.
మళ్ళా అక్షంతలు వేయండి.
మధుసూదన మదన జనక
వందనం చేసుకోండి. ఒక్క నిమిషం.
శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ.
వ్రతబల సంధానశీల
చాలు, ముడి వేయమాకండి, అలా వదిలేయండి.
శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ రామ రఘురామ మానస పూజలను గొనుమ.
తమలపాకుతో అలా చల్లండి.
యతీంద్ర మునీంద్ర దేవ వంజ యజ్ఞోపవీతమిదిగో నీకు.
అక్షతలు వేయండి.
చతురాసన జనక దేవ చందనం విదిగో నీకు.
గంధం అలంకరించండి.
శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ రాజ పూజలను.